ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చాలా చక్కటి వాగ్దానాన్ని మనందరికీ తెలియజేస్తున్నారు. అదేమిటి అనంటే, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనకెంతో నచ్చిన వాగ్దానాలలో, మనకిష్టమైన వాగ్దానాలలో ఇది కూడా ఒకటిగా ఉంటుంది. ఎంతమందికి ఆశ ఉండదు చెప్పండి? నాకు ఇలా ఉండాలి, అలా ఉండాలి, నేను ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అని ప్రతి ఒక్కరూ వారి యొక్క హృదయాల్లో ఏదో ఒక ఆశను కలిగి ఉంటారు. నా జీవితము ఎప్పుడు ఫలిస్తుంది, నేను ఎప్పుడు ఫలభరితముగా ఉంటాను, నేను ఎప్పుడు బాగుంటాను, నేను ఎప్పుడు బాగా స్థిరపడతాను అని ప్రతి ఒక్కరూ మనసులో ఒక ఆశ అనేది ఖచ్చితముగా ఉంటుంది. అయితే ప్రియులారా, ప్రభు ఈ రాత్రి ఇక్కడ ఒక మాటను ఇస్తున్నారు. అదేంటంటే, నీ ఆశ భంగము కానేరదు, నీవు ఏదైతే అనుకుంటున్నావో అది నేను నిశ్చయముగా నీ జీవితంలో చేస్తాను అనే మాటను ఆయన రాత్రి మనకు వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉంటుంది. ఖచ్చితముగా నిశ్చయముగా నీ యొక్క ప్రతి సమస్యకు, ప్రతి బాధకు, ప్రతి ఇబ్బందికి, ప్రతి పోరాటానికి ఒక ముగింపు అనేది ఉంటుంది అని ప్రభువారు అక్కడ మనకు వాగ్దానము చేస్తున్నట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఏదైతే వాంఛ ప్రభు వద్ద నుండి నాకు ఇది కావాలి అని నువ్వు పరితపిస్తున్నావో దానిని నేను నిశ్చయముగా నీకు ఇస్తానని ప్రభు ఈ రాత్రి వాగ్దానము చేస్తున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, బెతెస్తా అనే కోనేరు దగ్గర ఒక వ్యక్తి 38 సంవత్సరాల నుండి కూర్చొని ఉన్నాడంట.
తాను స్వస్థపడాలి అని చెప్పి. అయితే అనేక మంది రోగులు అక్కడ కూర్చున్నారు. ప్రతిసారి కూడా ఒక దేవదూత వచ్చి ఆ కోనేటి నీటిని కదిలించినప్పుడు ఎవరో ఒక రోగి ఆ యొక్క నీళ్లలో దూకి స్వస్థపడుతూ ఉన్నారు. అయితే ఎన్నోసార్లుగా ఈ వ్యక్తి చూస్తున్నాడు, చూస్తున్నాడు, కానీ ఇతని వంతు వస్తదేమో, నాకెవరైనా సహాయము చేస్తారేమో, నేను వెళ్ళి దూకాలంటే, ఆ నీళ్లలో పడాలంటే నన్ను ఎవరైనా చేయి పట్టుకొని లాక్కొని వెళ్తారేమో అని చాలా ప్రయత్నిస్తూ ఉన్నాడంట. కానీ ఎవరు కూడా సహాయము చేయట్లేదు, ఎవరు అతన్ని పట్టించుకోవట్లేదు. అయితే ఒకానొక రోజు రానే వచ్చింది. యేసు క్రీస్తు ప్రభువారు అటుగా వెళుతూ ఆ యొక్క బెతెస్తా కోనేరు దగ్గర కూర్చున్నటువంటి ఈ వ్యక్తి పైన ఆయన కంటి చూపు పడింది. దేవునికే మహిమ కలుగునుగాక. ఇక్కడ ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఆ వాక్యాన్ని మనము పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే, యేసు వాడు పడి ఉండుట చూసి వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడు అని ఎరిగి, స్వస్థపడగోర్చున్నావా అని వాడిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలో దించుటకు నాకెవడూ లేడు గనక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నువ్వు లేచి నీ పరిపెత్తుకొని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నుండి తన పరిపెత్తుకొని నడిచెను. గమనించండి, ఇక్కడ మీరు ఒక మాట జ్ఞాపకము చేసుకోవాలి. అప్పటికే వాడు బహుకాలము నుండి అక్కడ పడి ఉండగా అని అక్కడ రాయబడి ఉంది. చూడండి, మీరెంత కాలము నుండి అనారోగ్యముతో పడి ఉన్నారు, ఎంత కాలము నుండి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, ఎంత కాలము నుండి సమాధానం లేనటువంటి స్థితిలో ఉన్నారు, ఎంత కాలము నుండి మీ గృహములో ఇబ్బందులతో శ్రమలతో పోరాడుతున్నారు, వివాహము జరగట్లేదు ఎంత కాలమైనా. కానీ ప్రభు అంటున్నారు, నీ సమస్యకు ముగింపునివ్వాలని ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతమందికి మీలో ఆశ ఉంది? నా సమస్యకు ఈ రాత్రి ముగింపు కావాలి, నా సమస్యకు ఈరోజు ముగింపు కావాలి అని మీరెంతమంది కోరుకుంటున్నారో కామెంట్ రూపంలో నాకెస్ అని తెలియజేయండి. ప్రభువారు మీ యొక్క ఆశను చూస్తున్నారు. మనుషులు మిమ్మల్ని చూసినా చూడకపోయినా, పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ప్రభువుకి ప్రతి ఒక్కరి హృదయం కూడా అర్థమవుతుంది. ఆయన హృదయ అంతరంగములను ఎరిగిన దేవుడై ఉన్నాడు.
ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు మనసు ఎవరి మీద ఉంటుంది అనంటే, ఎవరు బాధపడుతున్నారు, ఎవరు రోగగ్రస్తులుగా ఉన్నారు, ఎంత కాలం నుండి విడుదల కోసము ఎవరు కనిపెడుతున్నారు, నా కోసము నేను రావాలని, నా ద్వారా ఒక అద్భుతము జరగాలని ఎవరు కోరుకుంటున్నారు అని వారిపైనే ఆయన మనసు ఉంటుంది. వారిపైనే ఆయన యొక్క భారము, తపన ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు సుదీర్ఘ కాలముగా ఆశీర్వాదములో మీ యొద్దకు వచ్చు నిమిత్తము వేచి ఉన్నారేమో. మీరు ప్రార్థన చేయిస్తున్నారు, మీరు విశ్వసించున్నారు, మీరు దశమ భాగముగా కానుకలు సమర్పించుచుండవచ్చును, మీరు ఇతరుల నిమిత్తము ప్రార్థిస్తూ ఉండి ఉండవచ్చును, మీరు బీదలైన వారి కొరకు సహాయము చేయిచుండవచ్చును. ఒకవేళ మీరు ప్రజల నిమిత్తము సేవను కూడా కొనసాగించుచుండవచ్చును. అయినప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకను మీలో కొందరి ప్రార్థన విన్నపములకు జవాబు రాలేదని మీరు తలంచుచుండవచ్చును. కానీ ఈ రాత్రి అటువంటి మిమ్మును చూసి యేసు క్రీస్తు ప్రభు సెలవిచ్చున్నాడు, మీ నిరీక్షణ భంగము కానేరదు. మీ కొరకు నేను కలిగి ఉన్న ప్రణాళికలను నేను ఎరుగుదును. మీకు మేలును మరియు నిరీక్షణను కలిగించు ప్రణాళికలు మాత్రమే నా యొద్ద ఉన్నవి. మీకు కీడు చేయనవి కావు, మీకు భవిష్యత్తును మరియు నిరీక్షణను కలిగించినవి మాత్రమే. కనుకనే మీరు భయపడకండని ప్రభు రాత్రి మీ వైపు చూస్తూ మీకు వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు ఆశీర్వాదకరమైన భవిష్యత్తు కొరకు ఎదురు చూస్తుండవచ్చును. కనుకనే ఇటువంటి ఆశీర్వాదము మీ భవిష్యత్తు మీద ప్రకటించుట కొరకు మాత్రమే నేను ఈ రాత్రి మీతో కలిసి ప్రార్థన చేయగోరుచున్నాను. పరిశుద్ధాత్ముడు ఇప్పుడే మీ జీవితంలో సమస్తమును పరిపూర్ణము చేయనట్లుగా మీ మీదికి వచ్చుచున్నాడు. మీ కుటుంబంలో సమస్తమును పరిపూర్ణము చేయుటకు, మీ యొక్క మనసులో సమస్తమును పరిపూర్ణము చేయుట కొరకు మీ ఆత్మలోను, మీ జీవితంలోనూ, మీ యొక్క బాంధవ్యములోనూ ఇప్పుడే మీ జీవితంలో ఇట్టి అద్భుతము జరుగుతుందన్న విశ్వాసము కలిగిన వారై ఉండునట్లుగా ప్రార్థన చేద్దామా? అవును ప్రియ సహోదరి సహోదరుడా, మీ ఆశ భంగము కానేరదు. కనుకనే ఈ రాత్రి ఈ వాగ్దానము ద్వారా మీకు నిశ్చయముగా ముందుగతి రానే వస్తుంది. మీ ఆశ భంగము కాకుండానట్లు దేవుడు మిమ్మల్ని దీవించి ఉన్నత స్థానములో నిలబెట్టాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు ఈ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకోండి. నేనెప్పుడు అదే చెప్తాను, దేవుని వాగ్దానాన్ని గట్టిగా పట్టుకోవాలి. వాక్యమే మన యొక్క జీవము. వాక్యమే ఒక వ్యక్తి పడి ఉన్న స్థితిలో నుండి పైకి లేపుతుంది.
చీకటిలో వెలుగును దయచేస్తుంది. కనుక ఆ వాక్యాన్ని మీరు తృణీకరించినప్పుడు విశ్వాసములో నుండి తొలగిపోతారు, ఇంకా కష్టాల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి వాక్యాన్ని ఎక్కువగా స్మరించండి. ప్రభు ఖచ్చితముగా మీ యొక్క పరిస్థితులను మార్చి మిమ్మల్ని తలగా ఈ రాత్రి చేయబోతున్నాడు. మరి వాగ్దానము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో ఫలించాలని మీ అందరి కోసము ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి చక్కటి వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, నిశ్చయముగా నీకు ముందు గతి నేనిస్తాను, నీ ఆశ భంగము కానేరదు అంటున్నావు. ప్రభువా, నిశ్చయముగా మా ప్రతి సమస్యకు కూడా ముగింపు నీ దగ్గర ఉంది. ప్రభువా, ప్రతి ఒక్క బాధకు కూడా ముగింపు నీ యొక్క హస్తములో, నీ నోటి మాటలో ఉంది అని ఈ రాత్రి మేము నమ్ముచున్నాం. ప్రభువా, నువ్వొక్క మాట మా గురించి పలికావు అంటే ఆ సమస్యలన్నీ మా జీవితంలో నుండి మాయమైపోతాయి. ప్రభువా, ఆ సమస్యలన్నీ తుడిచిపెట్టినట్టు వెళ్ళిపోతాయి. తండ్రి, మేము నమ్ముచున్నాం. మరి రాత్రి ఎంతమంది అయితే అనేక రోజుల నుండి, అనేక సంవత్సరాల నుండి బాధల్లో, వేదనల్లో పడి ఉన్నారో, రోగముతో పడి ఉన్నారో, మరణ పడకలో పడి ఉన్నారో, మనుషుల చేత తృణీకరించబడినటువంటి స్థితిలో ఉన్నారో, ఇబ్బంది, ఇరుకు అనే కొలిమిలో ఉన్నారో, అలాంటి నీ బిడ్డలందరినీ కూడా ప్రభువా ఈ రాత్రి కనికరించండి. ప్రభువా, ఈ రాత్రి వారి యొక్క సమస్యలకు ఒక ముగింపునివ్వండి. తండ్రి, ఈ రాత్రి మా సమస్యలన్నిటినీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. అయ్యా, వాటన్నిటికీ ముగింపు పలికి ఒక గొప్ప ఆశీర్వాదము, దీవెన, సమృద్ధిని మాకు మరలా దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక, మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా, వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.